హాయ్, హలో, నమస్తే. Welcome to our channel TG TV. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. ముందుగా నిన్నటి రోజున జరిగిన రాజకీయ పరిణామాలను పరిశీలించినట్లయితే, నిన్నటి రోజున మరి జహీరాబాద్ కు సంబంధించి ఏర్పాటు చేసిన సభలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఏడాదిలోపే కూలిపోతుందని మరోసారి సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే ఎన్నికల అనంతరం ఖచ్చితంగా సీఎంఏ పార్టీ మారే అవకాశం ఉన్నది, మరి లిల్లీపుట్ ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడే అవకాశం లేదు. ఏదైతే అలవిగాని హామీలు ఇచ్చిందో మరి వాటిని అమలు చేయడంలో విఫలమైంది ప్రభుత్వం. అదేవిధంగా రైతులకు సంబంధించి ఇచ్చిన డిక్లరేషన్తో పాటు కనీస మద్దతు ధర ఇవ్వడంలో కానీ, అదేవిధంగా తాగునీరు అందించే విషయంలో కూడా విఫలమైంది. మరోవైపు బోనస్ ఇవ్వకపోతే వెంటాడుతామని చెప్పి కూడా వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి. మరోవైపు బీజేపీ రేవంత్ రెడ్డి ఖచ్చితంగా జైలుకు పోతాడని చెప్పి చెప్తున్న పరిస్థితి. జైలుకు వెళ్ళిన బీజేపీ కారణం ఉండడం కావచ్చు, దానికి ఓటుకు నోటు కేసే కారణమని ఒకవైపు, మరోవైపు ఢిల్లీ పెద్దల ఆదేశాల మేరకే రుణమాఫీ అంశాన్ని మళ్ళా నెత్తికెత్తుకున్నాడు ఆగస్టు 15 లోపు అని చెప్పి, మరోవైపు ఏ ఆగస్టులో ఇస్తారని చెప్పి కూడా నెటిజన్లు వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఏదైతే మరి ఆగస్టు 15 లోపు రుణమాఫీ అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిండో దాని మీద విపరీతమైన ట్రోల్స్ వస్తున్నాయి. ఏదైతే 100 రోజుల్లో మరి హామీలు అమలు చేస్తానే అమలు చేయలేదు. మరోవైపు డిసెంబర్ 9నే మేము రుణమాఫీ చేస్తామని చెప్పిండు. మరోవైపు రైతు బంధుకు 5-6 డేట్లు పెట్టుకుంటూ వచ్చిండు, ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో రైతు బంధు ఇవ్వలేదు. మరి రుణమాఫీ అనేది మరి ఏ ఆగస్టు 15కి ఇస్తారు? మీరు దిగిపోయే ముందు ఆగస్టు 15కి ఇస్తారా, వచ్చే ఆగస్టు 15కి ఇస్తారా అని చెప్పి వ్యంగ్యంగా వ్యాఖ్యలు వినిపిస్తున్న పరిస్థితి. మరోవైపు రుణమాఫీ కోసం 35,000 కోట్ల రూపాయలు కావాలి. అదేవిధంగా వీళ్ళ బడ్జెట్ అంతా 6 గ్యారంటీలు, అదేవిధంగా హామీలన్నీ అమలు కావాలంటే మరి 2 లక్షల కోట్ల బడ్జెట్ కూడా ఈ సంక్షేమ పథకాలకే సరిపోతుంది. మరి మన తెలంగాణ బడ్జెట్ సరిపోదు, కానీ పాకిస్తాన్ బడ్జెట్ కూడా ఇటువైపే తరలించమని మీరు రాహుల్ గాంధీకి చెప్పమని చెప్పి బీజేపీ నాయకులు వ్యంగ్యంగా మాట్లాడుతున్న పరిస్థితులను మనం గమనించవచ్చు. ఇకపోతే వార్తలను పరిశీలించినట్టయితే తెలంగాణ దినపత్రిక, రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడు, లిల్లీ ఫుట్గాళ్ళు ఏం చేశారో చూశాం, అంబేద్కర్ మహాశయానికి పూలు వేయలే, మన సెక్రటరియట్ యాదాద్రి కూలగొడతారా, మెడలు వంచి రుణమాఫీ చేయిస్తాం, ఎక్కడికి పోయింది కరెంటు, ఫ్లెక్సీలు పీకేయడం ఇదా మీ డ్యూటీ, అన్ని రికార్డింగ్ చేస్తున్నాం, గ్యారంటీగా బీఆర్ఎస్ వస్తుంది, పోలీసులకు కేసీఆర్ వార్నింగ్, తెలంగాణ ఆకాంక్షలు నెరవేరాలంటే పార్లమెంట్లో బీఆర్ఎస్ ఉండాల్సిందే అని చెప్పి మరి ఈయన వ్యాఖ్యానిస్తున్న పరిస్థితి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రేవంత్ రెడ్డి మరి బీజేపీలోకి పోతాడని చెప్పి ఎన్నికల తర్వాత వాళ్లకు మరి పార్లమెంట్ ఎన్నికల్లో 2 సీట్లకు మించి రావని చెప్పి కూడా ఆయన జోస్యం చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. తప్పనిసరి పరిస్థితులలో మరి బీజేపీలోకి పోతాడు. ఈ లిల్లీపుట్ ప్రభుత్వం ఎంతోసేపు నిలబడది. అదే విధంగా మరి ఏదైతే ఆర్టికల్ 3 రాజ్యాంగంలోని ఆర్టికల్ 3 ద్వారా మనం తెలంగాణను సాధించుకున్నామో, మరి ఆర్టికల్ 3కి ఆద్యుడు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ద్వారానే మనం ఈరోజు తెలంగాణ సాధించుకోవడానికి మార్గం సుగమమైంది. అలాంటి పరిస్థితులలో మరి మహనీయునికి దేశంలోనే అత్యంత ఎత్తైన మరి అంబేద్కర్ విగ్రహం 165 విగ్రహానికి కనీసం పూలమాల వేయలే, ఒక పువ్వు పెట్టలే, కనీసం సందర్శకులు అక్కడికి రావడానికి మన వీలు లేకుండా గేట్లు వేసిన పరిస్థితి. ఇదా అంబేద్కర్కి ఈ విధంగా అవమానం జరుగుతుందా? కేవలం అది కేసీఆర్ పెట్టిండనే కదా, ప్రజల కోసం ఏర్పాటు చేసి ప్రజాధనంతో ఏర్పాటు చేసిన ఎవరు పెట్టినా కూడా వాటిని గౌరవించాలి. మరి ఈ రోజు మేము సెక్రటరేట్ కూడా మేమే కట్టినాం, మరి దాన్ని కూల్చేస్తారు. అదేవిధంగా యాదాద్రిని కూడా మేమే నిర్మించినాం. ఆఖరికి మీ ఎమ్మెల్యేలు ఉంటున్న నూతన ఎమ్మెల్యే క్వార్టర్లు కూడా మేమే నిర్మించినాం. మరి అందులో పోకుండా ఉంటారా? ఇదేం పద్ధతి? అంబేద్కర్ని ఈ విధంగా మరి అవమానపరచరా అని కూడా ఆయన ప్రశ్నించిన పరిస్థితి. మరోవైపు పోలీసులు అతి చేస్తున్నారని ఏదైతే బీఆర్ఎస్ నాయకులను ఇబ్బంది పెడతా ఉన్నారో, కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారో, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళ మీద తప్పుడు కేసులు పడతా ఉన్నారో, మీరు అందరూ జాగ్రత్తగా ఉండాలి. మా ఫ్లెక్సీలు వీకేయడానికైనా మీ ఉద్యోగం ఉన్నది, మీరు జాగ్రత్త వహించకపోతే మళ్ళీ మేము వస్తాం, ఇవన్నీ కూడా రికార్డ్ చేస్తాను, మీకు ఇబ్బందులు తప్పవు. 10 ఏళ్ళు నేను సీఎంగా ఉన్న రోజు ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టలేదు, మరి ఇప్పుడు మీరు ఎందుకు ఈ విధంగా ఇబ్బందుల పాలు చేస్తా ఉన్నారు, జాగ్రత్త అని శుతిమెత్తగా హెచ్చరించిన పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. కాంగ్రెస్ కు 2 సీట్లు వస్తాయి. మెదక్ సభలో కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు. రేవంత్ సర్కార్ పై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. హిమాలయమంతున్న అంబేద్కర్ విగ్రహాన్ని అవమానించిన లిల్లీ ఫుట్ గాళ్ళంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డికి భయం పట్టుకుందని, పార్లమెంట్ ఎన్నికల్లో 2 సీట్లు కూడా రావని సర్వేలు చెబుతున్నాయన్నారు. ఏడాదైనా ప్రభుత్వం ఉండేట్టు లేదని మరి జోస్యం చెప్తున్న పరిస్థితి. ఏదైతే మరి అందరూ ప్రతిపక్షాలన్నీ ఆరోపిస్తున్నట్టుగానే ఈరోజు రేవంత్ రెడ్డి సీటుకు పార్లమెంటు సీట్లకు మరి ముడిపడి ఉన్నది. పార్లమెంటు స్థానాల్లో మరి డబుల్ డిజిట్ కనుక రానట్టయితే ఖచ్చితంగా మరి సీఎం రేవంత్ సీటు గల్లంత అవ్వడం ఖాయం. దాంతో మరి సీటు గల్లంత అయ్యే ముందే ఆయనే పార్టీ మారతాడని చెప్పి ఊహాగానాలు వినిపిస్తున్న నేపథ్యంలో కేసీఆర్ వ్యాఖ్యలు కూడా సంచలనం రేకెత్తా వస్తున్నాయి. ఏదైతే బీజేపీలోకి పోతాడని చెప్పి అందరూ మాట్లాడినట్టే మరి బీఆర్ఎస్ అధినేత కూడా మాట్లాడడంతో ప్రజలు ఆలోచనలో పడ్డ పరిస్థితి. ఒకవైపు సునీల్ కనుగోలు సర్వేలో మరి కాంగ్రెస్ గ్రాఫ్ రోజు రోజుకు పడిపోతా ఉన్నది. రైతుల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్నది. ఏదైతే రైతు బంధు నుంచి ప్రారంభమైందో మరి డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఆ రుణమాఫీ ఊసేలేదు. అదేవిధంగా బోనస్ మాట దేవుడెరుగు, కనీస మద్దతు ధర లభించడం లేదు. ఇప్పటికి కూడా ధాన్యం కొనుగోలు ప్రారంభం కాలేదు. ఇంత ప్రతికూలతల మధ్య మరి రైతుల ఓట్లు కాంగ్రెస్ కు వాడడం మరి కష్టతరమే. ఈరోజు ఓట్లలో అధికంగా రైతులే ఉన్నారు కాబట్టి మరి రైతులను మనం ఆకర్షించడం కోసం రుణమాఫీ పెట్టినాం, రైతు బంధును 15,000 చేస్తా అన్నాం, బోనస్ ఇస్తా అని చెప్పినాం. మరి ఈ పరిస్థితులు అన్నిటికీ ఆకర్షితులై రైతులు ఓట్లేస్తేనే మనం ఈ రోజు అధికారంలో ఉన్నాం. ఈ రోజు మళ్ళీ రైతాంగమే పూర్తిగా మనకు వ్యతిరేకమైంది కాబట్టి మన సీట్లు గల్లంతయ్యే అవకాశం ఉన్నదని సునీల్ కనుగోలు సర్వే ఏదైతే రేవంత్ రెడ్డికి చెప్పిండో ఆ దాంతో ఆయన స్వరం మార్చినట్టుగా మనం ఇక్కడ గమనించవచ్చు. అందులో భాగంగానే మరి ఇక్కడ కేసీ వేణుగోపాల్ ఏదైతే రాష్ట్ర సందర్శనకు వచ్చిండో మరి కాంగ్రెస్ శ్రేణులకు దిశానిర్దేశం చేసిన తెల్లారే మరి ఆయన రుణమాఫీ ప్రకటన చేసిన అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. దీనికి సంబంధించిన ప్రత్యేక వార్తను ఇందులో ప్రచురించింది తెలంగాణ పత్రిక. రుణమాఫీ అనకపోతే ఓట్లు పడవు, అందుకే ఆగస్టు 15 ప్రకటన. రుణమాఫీపై ప్రకటన వెనుక కాంగ్రెస్ పెద్దలు అక్షింతలు వేశాక హడావిడిగా రేవంత్ ప్రకటన. ఢిల్లీ దూతల రాకతో మేల్కొన్న రాష్ట్ర కాంగ్రెస్ కేసీ వేణుగోపాల్తో భేటీ అయ్యాక కీలక పరిణామం, రైతుల్లో పట్టు కోల్పోతున్నామని హెచ్చరించిన అధిష్టానం. రాహుల్ గాంధీ సూచనతో నగరానికి కేసీ తాజా పరిస్థితులపై సుదీర్ఘ చర్చ. రైతుల్లోని అసంతృప్తిని వెల్లడించిన కేసీ హైకమాండ్ హెచ్చరికలతో హై అలర్ట్. మరుసటి రోజు ఆగస్టు 15లోపు రుణమాఫీ అంటూ రేవంత్ ప్రకటన. రేవంత్ ప్రకటనపై సోషల్ మీడియాలో ట్రోల్స్ అని చెప్పి మరి ఏదైతే రుణమాఫీ అనకపోతే ఓట్లు పడాయి. ఏదైతే మనం మరి అసెంబ్లీ ఎన్నికల్లో రైతులను ఆకర్షించడం కోసం ప్రత్యేకంగా 2 లక్షల రుణమాఫీని డిసెంబర్ 9ననే మరి మాఫీ చేస్తామని రైతులను నమ్మబలకడంతో, అదేవిధంగా ఏదైతే రైతు బంధు మరి 10,000 వస్తున్నదో ఆ 10,000ను 15,000 వేస్తామని, మరి మద్దతు ధరకు అదనంగా 500 బోనస్ ఇస్తామని చెప్పి బురుడి కొట్టి ఓట్లు వేయించుకున్నాం. ఈరోజు రైతాంగం అంతా మన మీద వ్యతిరేకత ఉన్నది. ఒకవైపు వాళ్లకు సరిపడా సాగునీరు అందించలేకపోయినాం, మరోవైపు బోనస్ మాట దేవుడరుగు, ఇప్పుడు వచ్చిన పంటకు మద్దతు ధర కల్పించి కొనలేకపోతున్నాం. దాంతో రైతులందరూ కూడా మరి మనకు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఈ పరిస్థితులలో కాంగ్రెస్ కు ఓట్లు పడే పరిస్థితి లేదు అని చెప్పి కాంగ్రెస్ భావిస్తున్న పరిస్థితులలో మరి రాబోయే రోజుల్లో రైతాంగం ఎవరి పక్షాన నిలబడతారో వేసి చూడాలి. ఇక నమస్తే తెలంగాణ విషయానికి వస్తే ఈ సర్కారు ఏడాదైనా ఉంటుందా? గుడి లక్ష్యం వచ్చినట్టు లిల్లీ పుట్టుగాళ్ళు అధికారంలోకి వచ్చారు. కాంగ్రెస్ 60 ఏళ్ళు చూసినా నమ్మితే మోసపోతాం. తెలంగాణకు బీఆర్ఎస్ అవసరం ఇప్పుడే ఎక్కువ ఉన్నది. మన ఆశలు తీరాలంటే బీఆర్ఎస్ ఢిల్లీలో ఉండాల్సిందే. ఆగమైతే అడవడి వైతాం, మనసు పెట్టి ఓటేయండి. ఉద్యోగ ఉపాధ్యాయులు నిలకడగా ఆలోచించి చెక్ పెట్టాలి. సీఎం రేవంత్ ఇక్కడ ఒక మాట, ఢిల్లీలో బీజేపీ పాట. బీజేపీ తెలంగాణకు చేసింది అక్కరకు రాని చుట్టమది. ఓటు ఆ పార్టీకి వేసిన మంజీర నదిలో వేసిన ఒకటే, అంబేద్కర్ కు దండయ్యరా. అహంకారమా కండకవరమా? మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం తెస్తా, ప్రజలను కాపాడుతా, రైతుల్ని రక్షిస్తా, దళిత బిడ్డలకు దళిత బంధు ఇచ్చి తీరుతా. మెదక్ జహీరాబాద్ ప్రజా ఆశీర్వాద సభలో కేసీఆర్ దద్దరిల్లిన సభాస్థలి 1,00,000కు పైగా జనం. ఏదైతే మరి రైతు సమస్యల ఎజెండాగా మరి బీఆర్ఎస్ దూసుకుపోతుందో, బీఆర్ఎస్ కు మరి ప్రజాదరణ అనూహ్యంగా ఉన్నది. కేసీఆర్ ఎక్కడ సభ పెట్టినా కూడా లక్షలాదిగా మరి జనం తరలి వస్తున్న పరిస్థితి మనం ఇక్కడ గమనించవచ్చు. నిన్నటి రోజున మరి మెదక్ జహీరాబాద్ లకు సంబంధించి ఉమ్మడి పార్లమెంట్ లో మరి జరిగిన అంశాన్ని ఇక్కడ మనం గమనించినట్టయితే మరి సభకు అనూహ్య స్పందన లభించిన అవకాశాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. మరి అదే విధంగా ఏడాదైనా ఉంటుందా సర్కారు, మేము 5 ఏళ్ళు ఉండాలని కోరుకుంటున్నాం. కానీ మరి ఈయన ఎవరు ఎక్కడ ఎప్పుడు ఎళ్ళకపోతానో తెలుస్తలేదు. ఆఖరికి ముఖ్యమంత్రి బీజేపీలోకి పోయే పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ డబుల్ డిజిట్ రాని పక్షంలో వాళ్లకు మరి సీటు గల్లంతయ్యే అవకాశం ఉన్న దృష్ట్యా 2 స్థానాలకు కూడా మించి వచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా మరి ఆయన బీజేపీలో చేరే అవకాశం ఉన్నది, ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉన్నది. మేమైతే సంపూర్ణంగా 5 ఏళ్ళు ఉండాలని కోరుతున్నాం. పాలేదో నీళ్ళేదో తెలవాలంటే మళ్ళీ 5 ఏళ్ళు అధికారంలో ఉండాలని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. మరోవైపు 40 మంది నక్సల్స్ మృతి, ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్, మృతుల్లో అగ్రనేత శంకర్రావు. ఎన్నికల వేళ ఎదురుకాల్పులు 5 ఏళ్లలో అతిపెద్ద ఆపరేషన్ అని చెప్పి మరి ఇక్కడ నిన్నటి రోజున ఛత్తీస్గఢ్ బస్తర్ జిల్లాలో ఏదైతే మావోయిస్టులు ప్లీనరీ ఏర్పాటు చేసారో దాని సమాచారం మేరకు పోలీసులు మరి కేంద్ర బలగాలు మెరుపుదాడి చేయడంతో 29 మంది చనిపోయినారని అధికారికంగా ప్రకటించిండ్రు. మరోవైపు 40 మంది వరకు మరణించుంటారని, అందులో మావోయిస్ట్ అగ్రనేత శంకర్రావు కూడా మృతి చెందిందని చెప్పి ప్రకటించిన పరిస్థితి మనం ఇక్కడ గమనించవచ్చు. కాల్పుల మోతతో దద్దరిల్లిన దండకారణ్యం మావోయిస్టు ప్లీనరీపై ఆర్మీ పోలీసుల దాడి, 29 మంది మృతి చెందినట్టు అధికారిక ప్రకటన, 40 మంది చనిపోయారు అనాధికారిక వర్గాలు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం. కాంకేర్లో భారీగా ఆయుధాలు స్వాధీనం, కాల్పుల్లో 3 జవాన్లకు గాయాలు అని చెప్పి మరి ఏదైతే మావోయిస్టులు మరి ఎన్నికల వేళ ఏదైనా సంచలనం సృష్టించడం కోసం మరి ప్లీనరీ సమావేశం ఏర్పాటు చేసిన పరిస్థితులలో సమాచారం అందుకున్న పోలీసులు భద్రతా బలగాలు, కేంద్ర భద్రతా బలగాల సాయంతో మరి మెరుపు దాడి చేసిరు. అందులో భాగంగా సుమారు 40 మందికి పైగా నక్సల్స్ మృతి చెందిండ్రు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోనే ఇది అతిపెద్ద సంఘటన కూడా భావించవచ్చు. అదేవిధంగా నిన్న వెలువడ్డ సివిల్స్ ఫలితాల్లో మరి పాలమూరు బిడ్డ 3వ ర్యాంకు సంపాదించింది అనన్య రెడ్డి. మరి తొలి ప్రయత్నంలోనే విజయం, కోచింగ్ తీసుకోకుండానే సత్తా. మనోళ్ళు 50 మందికి ర్యాంకులు. యూపీకి చెందిన ఆదిత్య టాపర్, 1016 మంది అభ్యర్థుల ఎంపిక. అనిత పట్టుదల ఆదర్శప్రాయం అని చెప్పి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన అనిత కూడా ఇందులో మరి ర్యాంకు సాధించిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఏదైతే సివిల్స్ లో మన తెలంగాణ బిడ్డకు 3వ ర్యాంకు సాధించడం మరి తెలంగాణకు పూర్తిగా గర్వకారణంగా కూడా మనం ఇక్కడ భావించవచ్చు. ఇక ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే దదరిల్లిన బస్తర్ కాంకేర్ అడవుల్లో భీకర కాల్పులు అని చెప్పి ఏదైతే నిన్న రోజున మరి పెద్ద ఎత్తున ఎన్కౌంటర్ జరిగిందో దానికి సంబంధించిన అంశాన్ని, అదేవిధంగా మరి సివిల్స్ కు సంబంధించి అనన్య సీటు సాధించిన అంశాన్ని, అదేవిధంగా స్థానం 3వ ర్యాంక్ సాధించిన అంశాన్ని ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది. అదేవిధంగా గల్ఫ్ కార్మికులకు ప్రత్యేక బోర్డు, ఐఏఎస్ అధికారి నేతృత్వంలో ప్రత్యేక వ్యవస్థ, ఏజెంట్ల మోసానికి కట్టుబడి చర్యలు అని చెప్పి మరి గల్ఫ్ కార్మికుల సమావేశాన్ని ఏర్పాటు చేసిండు సీఎం రేవంత్ రెడ్డి. వాళ్లకు 5 లక్షల ప్రత్యేక బీమాను ఏర్పాటు చేస్తా అన్నారు. గల్ఫ్ కార్మికులందరికీ ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేస్తా అని చెప్పి మరి మరో హామీని ఇచ్చినట్టుగా మనం ఇక్కడ గమనించవచ్చు. ఏదైతే నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో మరి గల్ఫ్ కార్మికులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆ గల్ఫ్ కార్మికుల కుటుంబాలను ఆకర్షించడం కోసం, వాళ్ళ ఓట్లను ఆకర్షించడం కోసం మరో హామీని ఇచ్చినట్టుగా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇప్పటికే గిగ్ కార్మికుల కోసం 5 లక్షల ప్రమాద బీమా ఇస్తా అన్నాడు, దాన్ని ఊసేలేదు. ఇప్పటికే 20 మందికి పైగా చనిపోయారు, ఒక్కరికి కూడా బీమా రాని పరిస్థితి. మరి ఎన్నికల వేళ మళ్ళీ డ్రామాకు తెరలేపినట్టుగా కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. అంబేద్కర్ను అవమానిస్తే ఊరుకుందామా? అతిపెద్ద విగ్రహం మేము నిర్మించామని నివాళి అర్పించకుండా తాళాలేస్తారా? ఈ ప్రభుత్వానికి ముక్కుతాడు వేయాలి. అప్పుడప్పుడు లిల్లీపుట్ల కూడా అధికారం వస్తుంది. రైతు సమస్యలపై పోస్ట్ కార్డు ఉద్యమం బారాస ఎంపీలతో తెలంగాణకు న్యాయం అని చెప్పి మరి నిన్నటి రోజున జరిగిన సభలో అంబేద్కర్ను అవమానిస్తారా? 125 విగ్రహాల 125 అడుగుల విగ్రహం ఏర్పాటు చేస్తే మరి దానికి ముఖ్యమంత్రి నివాళులు అర్పించకుండా మరి సందర్శకులను కూడా అనుమతించకుండా గేట్లకు తాళం వేసిరు. ఏదైతే అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి ముఖ్యమంత్రి నివాళులు అర్పిస్తే అందులో కేసీఆర్ అభివృద్ధి కనబడుతుందని, దాంతో మరి కేవలం కేసీఆర్ పెట్టిండని అంబేద్కర్ను అవమానిస్తే ఈరోజు కేసీఆర్ కట్టిన సచివాలయంలో ఎందుకుంటున్నాం అని కూడా ఆయన ప్రశ్నిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అదేవిధంగా యాదాద్రి మేమే కట్టినాం, ఎమ్మెల్యే కోటాలు మేమే కట్టినాం, ఈరోజు మీ ఎమ్మెల్యేలు ఆ కోటాలలో ఉండరా అని కూడా ఆయన ప్రశ్నిస్తున్న పరిస్థితి. మరోవైపు తెలంగాణ ఏర్పాటు అయిందంటే అది కేవలం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆర్టికల్ 3లో పొందుపరచడం మూలంగానే ఈరోజు ప్రత్యేక తెలంగాణ సాకారమైంది. అందుకోసమే ఆయన ఆ మహనీయుని స్మరించడం కోసం ఈరోజు తెలంగాణ ఏదైతే సచివాలయం ఉన్నదో దానికి అంబేద్కర్ పేరు పెట్టుకొని గౌరవించుకున్నాం. మరి మీరు కనీసం నివాళులు అర్పించడానికి కూడా మీకు మనసు రాలేదా? అంబేద్కర్ను అవమానిస్తారా? అవమానించిన వాళ్లకు మనం ఓట్లు వేయాలా అని చెప్పి అడిగిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే మావోయిస్టుల వార్తను, అదేవిధంగా సివిల్స్ సంబంధించిన వార్తలు ప్రధానంగా ప్రచురించింది. అదేవిధంగా గల్ఫ్ కార్మికులకు సంబంధించి ఏ పేపర్లో చూసినా ఇవే 4 ప్రధాన వార్తలుగా వేసింది. ఏడాది కూడా ఉండదు లిల్లీపుట్ గల ప్రభుత్వం ఇది, ముఖ్యమంత్రి జంపు చేస్తాడేమో అని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. ప్రధానంగా ఈ 3 అంశాలలోనే మరి నిన్నటి పత్రికలన్నీ కూడా వార్తలు ప్రచురించిన పరిస్థితిని మనం గమనించవచ్చు. స్థానిక వార్తలను మనం గమనించినట్టయితే సివిల్స్ లో మనోళ్ళ సత్తా, వెలిశాలకు చెందిన సాయి కిరణ్ 27వ ర్యాంకు, నిరుపేద కుటుంబం నుంచి ప్రతిభ చాటిన యువకుడు మొదటి ప్రయత్నంలోనే కరీంనగర్ చెందిన సహనకు 739వ ర్యాంకు అని చెప్పి మరి దేశంలోనే అత్యున్నతమైన సివిల్స్ లో కరీంనగర్ జిల్లాకు చెందిన ఇద్దరు అభ్యర్థులు మెరిశారు. తాజాగా విడుదల చేసిన యూపీఎస్సీ ఫలితాల్లో వెలిశాలకు చెందిన సాయి కిరణ్ కరీంనగర్ చెందిన సహనలు అదరగొట్టారని చెప్పి ఒకరికి 100లోపు ర్యాంకు 29, మరొకరికి 1000లోపు ర్యాంకు 739 ర్యాంకులతోటి సివిల్స్ లో మన కరీంనగర్ జిల్లా పేరును నిలబెట్టారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా పేరును మరి 27వ ర్యాంకు సాధించి మరి వెలిశాలకు చెందిన సాయి కిరణ్ ఇక్కడ కరీంనగర్ జిల్లా పేరును సార్థకం చేసిరని చెప్పి మనం గమనించవచ్చు. అదేవిధంగా నిన్నటి రోజున జగిత్యాలలో మరి నిజామాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి ప్రచారం చేశారు. కాంగ్రెస్ జూటా పార్టీ మోసపూరిత హామీలతో గద్దెనెక్కింది, ఎంపీ అరవింద్ చేసింది శూన్యం, నన్ను ఆశీర్వదించండి, మరింత అభివృద్ధి చేస్తా. నిజామాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్. ఏదైతే కాంగ్రెస్ జూటా పార్టీ ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను నిలబెట్టుకోలేదు. 6 గ్యారంటీలు అమలు చేస్తే కాంగ్రెస్ వేయండి, లేదంటే సంక్షేమ పథకాల్లో మరి బీఆర్ఎస్ ప్రజలకు న్యాయం చేసిందని తెలిస్తే మీరు భావిస్తే బీఆర్ఎస్ వేయండి అని చెప్పి ఆయన ప్రచారం చేసిన పరిస్థితిని మరి మనం గమనించవచ్చు. రేపటి నుంచే నామినేషన్లు, 18న పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల, నామినేషన్ల స్వీకరణ 18 నుంచి 25 వరకు, పరిశీలన 26, ఉపసంహరణ గడువు 29న, పోలింగ్ మే 13వ తేదీ, ఓటు లెక్కింపు రిజల్ట్ మరి జూన్ 4న అని చెప్పి మరి ఏదైతే పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో మరి పెద్దపల్లిలో నామినేషన్ వేసే అభ్యర్థులు నామినేషన్ వేసే ప్రదేశాన్ని పరిశీలించి అక్కడ ఏర్పాట్లను మరి కలెక్టరు అదేవిధంగా సిపిలు మరి పరిశీలిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అదే రోజు నామినేషన్ల స్వీకరణ ఇప్పటికే డేట్ ఫిక్స్ చేసుకున్న అభ్యర్థులు కరీంనగర్ పెద్దపల్లి కలెక్టరేట్లలో ఏర్పాట్లు మొత్తం 33.82 లక్షల పైగా ఓటర్లు, 14,001 మంది పోలింగ్ సిబ్బంది, 4,050 కేంద్రాల ఏర్పాటు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా చర్యలు. ఏదైతే ఉమ్మడి కరీంనగర్ లో మరి ఇటు పెద్దపల్లి కలెక్టరేట్ లో అదేవిధంగా కరీంనగర్ కలెక్టరేట్ లో నామినేషన్ల స్వీకరణ కోసం ఏర్పాట్లు చేస్తున్నట్టుగా వాటికి సంబంధించి ఏర్పాట్లను పెద్దపల్లి జిల్లాలో మరి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అదేవిధంగా సిపి శ్రీనివాసులు ఇక్కడ ఏర్పాట్లు పరిశీలిస్తున్న దృశ్యాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. నిన్న రోజున పెద్దపల్లి బీఆర్ఎస్ పార్లమెంటు అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ నిన్న మంథనిలో మరి మంథని నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఆయన మాట్లాడుతూ ఒకే కుటుంబానికి 3 పదవుల, మూడో తరం వారికి కూడా ఇంకా ఓటు వేయాలా, అబద్ధ హామీలతో కాంగ్రెస్ మోసం, ఈ మట్టితో అనుబంధం ఉన్న వ్యక్తిని నేను ఆశీర్వదిస్తే అందుబాటులో ఉండి సేవ చేస్తా. బీఆర్ఎస్ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. ఏదైతే మరి పెద్దపల్లి జిల్లాకే సంబంధం లేని హైదరాబాద్ నుంచి వచ్చిన మరి వెంకటస్వామి కుటుంబం ఉన్నదో ఆ కుటుంబం ఇటు వెంకటస్వామి ఓట్లు వేయించుకున్న తర్వాత ఆయన కొడుకు వివేకు, ఇప్పుడు మూడో తరం వచ్చింది వంశీకృష్ణ. మరి వంశాలే మూడో తరానికి కూడా ఓటేద్దామా, లేదంటే మరి ఇక్కడ ఏదైతే ప్రజల కోసం పాటుపడే నాయకుడికి ఓటేద్దామా, నేను ఇక్కడ బిడ్డనే మట్టి బిడ్డను, నేను సింగరేణి కార్మికుడు, మీ అందరి లోపల తెలిసిన వాడిని, మీ కార్మికుల సమస్యలు తెలిసిన వాడిని, మరి ప్రజల సమస్యలు తెలిసిన వాడిని, పేదల సమస్యలు తెలిసిన వాడిని, మరి నిత్యం మీకు అందుబాటులో ఉండే నన్ను ఆదరించి మరి గెలిపిస్తే నేను మీకు అందుబాటులో ఉంటా, సేవ చేస్తా అని చెప్పి చెప్తున్న పరిస్థితి మనం గమనించవచ్చు. కాంగ్రెస్ పార్టీలో ఒకే కుటుంబం నుంచి 3 పదవులు కల్పించడం ఎంతవరకు సమంజసమని పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మండిపడ్డారు. ఏదైతే మరి కుటుంబ పాలన అని బీఆర్ఎస్ ను విమర్శల పాలు చేసిరో, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒకే కుటుంబానికి మరి 3 టికెట్లు ఏ విధంగా ఇచ్చింది? ఇప్పటికే మరి కోమటిరెడ్డి బ్రదర్స్ కు ఇద్దరికి టికెట్లు ఇచ్చారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి దంపతులకు ఇచ్చారు, భట్టి విక్రమార్క సోదరునికి భట్టి విక్రమార్కకు ఇచ్చిర్రు. మరి ఒక్కో ఇంట్లో రెండు రెండు టికెట్లు ఇస్తూ ఏకంగా ఇప్పుడు మూడో టికెట్ ఇచ్చిర్రు. అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంటు స్థానంలో ఏదైతే 4 ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు 3 ఎస్సీ రిజర్వేషన్ అసెంబ్లీ స్థానాలు, 1 ఎస్సీ రిజర్వేషన్ ఎంపీ స్థానం, ఇందులో ఉన్న 4 రిజర్వ్డ్ స్థానాల్లో 3 రిజర్వ్డ్ కూడా మరి ఒకే కుటుంబానికి ఇచ్చారు. ఈరోజు వేల కోట్లు సంపాదించిన మరి వెంకటస్వామి కుటుంబం ఈరోజు వాళ్ళ పిల్లలు వాళ్ళు మాత్రం ఎస్సీకి సంబంధించిన సామాజిక వర్గాల నుంచి మరి పిల్లల్ని తీసుకోవడానికి, పెళ్లి చేసుకోవడానికి సుముఖంగా ఉండరు. కానీ మరి రిజర్వేషన్ మాత్రం వాడుకుంటారు. ఈరోజు వాళ్ళ పిల్లలు మరి ఎస్సీ సామాజిక వర్గానికి ఇయ్యరు. ఎస్సీ సామాజిక వర్గం నుంచి వాళ్ళ ఇంట్లోకు మరి పెళ్లి చేసుకోరు. కానీ ఎస్సీ రిజర్వేషన్ మాత్రం వాడతారు. మరి వేల కోట్లు ఉన్న వాళ్ళు ఎస్సీ రిజర్వేషన్ ను మరి కొల్లగొట్టి మాకు అందకుండా ఈ విధంగా చేయడం ఏంది? ఇంకా ఎస్సీ లేరా కాంగ్రెస్ పార్టీలో, వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి వీళ్ళు? మరి రిజర్వ్డ్ స్థానం కాకుండా అక్కడ మల్కాజ్గిరినో లేకపోతే చేవెళ్ళనో మరోవైపు వెళ్ళి వాళ్ళు సికింద్రాబాద్ను పోటీ చేయొచ్చు కదా వాళ్ళ సొంత ఏరియాలో. మరి ఏదైతే జనరల్ స్థానం నుంచి పోటీ పడి అక్కడ ఇక్కడ ఎస్సీకి మరో ఎస్సీకి అవకాశం కల్పించాల్సి ఉండే ఎస్సీ రిజర్వేషన్ వీళ్ళే అనుభవిస్తారు. వేల కోట్లకు పడగలెత్తినా కూడా ఇంకా రిజర్వేషన్ వదులుకోవడానికి సిద్ధంగా లేరు. కానీ ఎస్సీ సామాజిక వర్గం నుంచి వాళ్ళ ఇంట్లోకి పెళ్లి చేయడానికి కానీ వాళ్ళ అమ్మాయిని ఎస్సీ సామాజిక వర్గానికి మాత్రం ఇయ్యరు. కేవలం ఎస్సీ రిజర్వేషన్ మాత్రమే వాడుకుంటారని చెప్పి అనే తీవ్ర ఆరోపణలు చేసిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. మరోవైపు బీఆర్ఎస్ గెలుపు ఖాయమని చెప్పి ఇక్కడ పుట్ట మధుకర్ పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పునరుద్ఘాటించిన పరిస్థితి మనం గమనించవచ్చు. పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లిలో బీఆర్ఎస్ భారీ మెజార్టీతో గెలవడం ఖాయం. పెద్దపల్లి ఎంపీ స్థానాన్ని ఒకే కుటుంబానికి రాసిచ్చినట్టుగా కాంగ్రెస్ పార్టీ వారికే కేటాయిస్తున్న. ఇప్పటికే వారింట్లో 2 పదవులున్న మళ్లీ ఎంపీ స్థానాన్ని కూడా కేటాయించింది. ఈశ్వర్ని గెలిపించుకోవడం వల్ల బీఆర్ఎస్ నాయకులకు కార్యకర్తలకు కొండంత అండ దొరుకుతుందని చెప్పి ఆయన కార్యకర్తలకు పిలుపునిచ్చిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఒక విధంగా ఆల్రెడీ కొప్పుల ఈశ్వర్ గెలుపు ఖాయమైందని కార్యకర్తలందరూ కూడా ఈ నెల రోజుల పాటు కష్టపడి పనిచేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి పిలుపునిచ్చిన పరిస్థితిని మనం గమనించవచ్చు. నిన్న రోజున మంతెనలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో భారీ సంఖ్యలో కార్యకర్తలు హాజరై మరి ఏదైతే బీఆర్ఎస్ పని ఖతమైందని చెప్పి కాంగ్రెస్ నాయకులు సంకలు గుద్దుకుంటున్నారో మరి ఇక్కడ కేసీఆర్ సభలకు, కేటీఆర్ సభలకు, అదేవిధంగా హరీష్ రావు సభలకు, అదేవిధంగా స్థానికంగా ఏర్పాటు చేసిన నాయకుల సభలకు కూడా అనూహ్య రీతిలో స్పందన లభిస్తా ఉన్నది. 3 నెలల క్రితం ఏ విధంగా అయితే మరి కాంగ్రెస్ ఊపుతోటి ఉన్నా అని చెప్పి అనుకున్నదో మరి రైతు సమస్యల మీద పట్టించుకోకపోవడం, రైతులకు సాగునీరు అందించలేక, అదేవిధంగా ప్రజలకు తాగునీరు అందించలేక, మరోవైపు మద్దతు ధర కల్పించలేక, బోనస్ ఊసేలేక, ఇటు రుణమాఫీ చేయక రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత ఏర్పడ్డది. రైతులందరూ కూడా కాంగ్రెస్ కు దూరమైన పరిస్థితిని మనం గమనించవచ్చు. అందులో భాగంగా బీఆర్ఎస్ ఊపందుకున్నది. మరోవైపు రైతు సమస్యల ఎజెండాగా ముందుకు సాగుతా ఉన్నారు. అందులో భాగంగా మరి కొప్పుల ఈశ్వర్ ఒక అడుగు ముందేసి రైతుల కోసం 36 గంటల దీక్ష కూడా చేయడంతో రైతుల నుంచి అనూహ్య స్పందన లభించింది. మరి కొప్పుల ఈశ్వర్ ఎక్కడికి వెళ్ళినా కూడా రైతులు ఘన స్వాగతం పలుకుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరి రాష్ట్రంలో ఉన్న ఏదైతే మెదకు ప్రథమ స్థానంలో ఉన్నదని అనుకున్నారో బీఆర్ఎస్ కు, మరి మెదక్ కంటే కూడా ముందుకు సాగుతా ఉన్నాడు కొప్పుల ఈశ్వరు. ఒకవైపు సౌమ్యుడిగా ఆయనకు పేరున్నది, మరోవైపు ఇక్కడ 7 అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నా కూడా మరి బీఆర్ఎస్ కు అనూహ్య స్పందన లభిస్తా ఉన్నది. మంథని నియోజకవర్గంలో ఇటీవల జరిగిన సర్వేలో కూడా బీఆర్ఎస్ఏ ముందంజలో ఉన్నది. దాంతోపాటు మిగతా నియోజకవర్గాల్లో కూడా ముందంజలో ఉన్నది. మరి కొప్పుల ఈశ్వర్కి ఇటు వ్యక్తిగతంగా, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా రైతుల నుంచి కాంగ్రెస్ మీద ఏర్పడ్డ తీవ్ర వ్యతిరేకతతోటి మరి ప్రథమ స్థానంలో దూసుకుపోతా ఉన్నది. మరి ఇంకా మే 13న జరిగే ఎన్నికల్లో మరి ప్రజలు ఏ విధంగా ఏకపక్షాన మరి బీఆర్ఎస్ ఓటేస్తారా అనేది వేచి చూడాల్సిన అంశం. ఇది ఈరోజు మార్నింగ్ న్యూస్. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.